Medaram ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. కాంటాక్ట్ 9030838194.
అందరికీ నమస్కారం. 2024 కాలజ్ఞానం ప్రకారం ధనుసు రాశి వారికి బ్రహ్మం గారు చెప్పిన వల్లు గగ్గురుపరిచే కొన్ని ఆసక్తికరమైన విషయాలు ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి ఈ విషయాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా జరుగుతాయి. వీరి విధిరాతలు ఎవ్వరూ కూడా మార్చలేరు. ఆ విధంగా ధనుసు రాశి వారి జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి 2024లో బ్రహ్మం గారు చెప్పినటువంటి ఆసక్తికరమైన విషయాలు ఏంటి, ఇంకా ధనుసు రాశి వారి జీవితంలో జరగబోయే ఆ విషయాలు పరిణామాలు ఏంటో ఈ రోజు మనం వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు కానీ మా ఛానల్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్ట్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. 1, 2, 3, 4 పాదాలు పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు ఒకటో పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి వారికి చెందుతారు. ధనుసు రాశి వారిలో జన్మించిన వారు ఎవరైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయాలనుకుంటారు. అంతేకాదు ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయమైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరు సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ అనుకున్న విషయాలను ఇతరులకు అవసరమైనంత మేరకే తెలియజేస్తారు. ముఖ్యంగా తమ విషయాలను ఇతరులకు జోక్యం ఏమాత్రం సహించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్య వీరికి ఆసక్తి ఎక్కువగా. ఇక వినూత్నమైన వ్యాపారాలలో రాణిస్తారు. ఇక మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. మొదలైన విషయాలలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం సహా ధర్మం ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సాయం చేయలేదని నిండా భరించాల్సి వస్తుంది. అయితే ధనుసు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా ఆయన వాళ్ళకి ఏమీ చేయలేకపోయాం అనే భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సాయం చెయ్యలేరు. ఆత్మీయుల ప్రతిభా పాఠం సాధించాలనుకున్న కోరిక ఉన్నవాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధంగా అందరం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. ఈ రాశి వారి సొంత వర్గం వారితోనైనా బద్ధకమైనా ఏర్పడుతుంది. దాని సంపాదన కల్లా మించిన చాలా ఉన్నాయి అనే వీరి భావన చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలోనైనా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలి అని అనుకుంటారు. మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారే తర్వాత వీరిని విమర్శిస్తారు. ఎంతో మానసిక సంఘర్షణకు, ఆందోళనకు గురవుతారు. దాన ధర్మాలు బాగా చెప్తారు. ఇక గొప్ప సాయాలను అందుకుంటారు. ధనుసు రాశి వారు ధనం కోసం కాకుండా ఎక్కువగా వృత్తిలో గౌరవం, పేరు, ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతను ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి గుణాలు ఉన్నటువంటి ఈ ధనుసు రాశి వారి జీవితంలో 2024లో బ్రహ్మంగారు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. ఏ అవి ఏమి చేసే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి అశాంతికి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా చూస్తే మీరు అనుకున్నటువంటి అనుకూలమైన స్థలం చేరుకోగలుగుతారు. మీకు మంచి మార్పులకు కూడా కాలం అనుకూలం అవుతుంది. వ్యాపారాలకు అనుకూలమైన స్థితి ఉంటుంది. ఎప్పటి నుంచో ఉండిపోయిన వ్యాపార సమస్యలు, ప్రభుత్వ తరపు సమస్యలు కూడా ఈ సంవత్సరం సానుకూలంగా పూర్తవుతాయి. కుటుంబ విషయాలు చూసుకున్నట్లయితే తరచుగా భార్య పుత్ర విరోధం ఇంకా ప్రతి విషయంలోనూ ఎదురవుతూ ఉంటుంది. కానీ తెలివిగా సర్ది చేసుకుంటారు. ఇక పెద్ద ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా జరిగే పనులు మీ ఇతర కార్యక్రమాలను ఇబ్బంది పడతాయి. పనులు వాయిదా వేసి ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళాలి అని తరచుగా అనిపిస్తూ ఉంటుంది. తరచుగా శుభకార్యం, పుణ్యకార్యం నిమిత్తం ప్రయాణాలు మీ వల్ల ఆగిపోవటం దృష్ట్యా కుటుంబ సభ్యులు అసంతృప్తి చెందుతారు. ఆర్థిక విషయాల పరిశీలిస్తే ధనధ్యేయం బాగా అధికంగా ఉంటుంది. అరికట్టలేని పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలను ముఖ్యమైన అవసరాలను కూడా వాయిదా వేయాల్సిన స్థితి ఎదురవుతుంది. మితవాదం చెయ్యటం పూర్తిగా శ్రేయస్కరమైన భావిస్తారు. ఏ విషయంలోనూ ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేరు. ఆరోగ్య విషయంగా బాధ్యత అనారోగ్యం ఉన్నవారికి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మిగిలిన వారి విషయంలో పెద్దగా ఇబ్బందులు లేకుండా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు సరైన గుర్తింపు లేని విధంగా ఉద్యోగ పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ఇబ్బందికరమైన అయితే ఉండదు. కుటుంబ విషయాలలో అనుకూల స్థితి ఉంటుంది. గర్భిణీ స్త్రీల విషయం అయితే నెలలు తర్వాత ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు బాగా పాటించండి. ప్రశాంతమైన ఆలోచనతో ఉండండి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో పనులు ఉన్నవారికి కొంచెం ఇబ్బంది పెట్టినా సానుకూలమవుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి ఏమనేది అధికంగా ఉంటుంది. కార్యలాభం కూడా దూరం అవుతుంది. ఇంకా స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలలో ఉన్న వారికి కావలసినటువంటి పనులు తేలిక అవుతాయి. మంచి నిర్ణయం తీసుకుంటారు. విద్యార్థులకు శ్రమతో కూడిన ఫలితాలు దగ్గరకు వస్తాయి. గురుబలం తక్కువగా ఉన్న అన్ని విద్యా విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. రైతుల విషయంలో మంచి సలహాలు దొరకవు. అయితే మీరు చేసే సమస్యగా భావించండి. ఇక మూలా నక్షత్రం వారికి సాంఘిక కార్యక్రమాలలో అవమానాలు ఎదురవుతాయి. అయిష్టంగానే కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. కుటుంబ ఆర్థిక వృత్తి విషయాలలో అసంతృప్తిగా పెరుగుతుంది. పూర్వశరణ నక్షత్రం ముందు జాగ్రత్తగా చర్యలతో పరిస్థితులను సానుకూలంగా చేసుకుంటారు. తరచూ విహార యాత్రలు చేస్తారు. గురువులను దర్శించుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రం వారి గురించి చూసుకున్నట్లయితే నీవు బద్ధకంగా వృత్తి ఉద్యోగాలు నిర్వర్తించటం జరుగుతుంది. అభివృద్ధి ఉన్న తగిన ఫలితాలు రావు. కుటుంబంలో సానుకూల ఫలితాలను సాధించుకుంటారు. ఇక సంవత్సరం ఆరంభంలో రాహువుకు ఖచ్చితంగా గురువుకు జపం చేయించండి. ఇక రోజు తెల్లని పుష్పాలతో అమ్మవారి ఆశీస్సులు చేయించండి. శివాలయంలో 11 ప్రదక్షిణలు చేసి దక్షిణామూర్తికి స్తోత్ర పారాయణం చేయటం కూడా శ్రేయస్కరంగా ఉంది. అయితే ఈ సమయంలో నూతన ఉత్సాహంతో పనులు పూర్తి చేయటం జరుగుతుంది. వ్యాపార గతంలో కన్నా లాభం జరుగుతుంది. ఉద్యోగంలో బదిలీలు అనుకూలమవుతాయి. ఇంకా ఆరోగ్య జాగ్రత్తలు అనేవి ఈ సమయంలో మీకు అవసరం అవుతాయి. ప్రయాణాలు ఫలిస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. రైతులకు, విద్యార్థులకు సమయకు ఫలితం తక్కువగా కనిపిస్తుంది. ఇక తరచుగా ఊహించని ప్రయాణాలు, మనస్పర్ధలు కలుగుతాయి. పని ఒత్తిడి వల్ల ఇంటి పనులు నిర్వహించలేరు. దీంతో ధీటుగా వ్యాపార భాగస్వామితో కొన్ని మీకు విభేదాలు కలుగుతాయి. శివ కుటుంబ ఆరాధన అనేది చాలా మంచిది. అంటే శివుని కుటుంబ ఆరాధన చేస్తే మీకు ఎంతగానో మేలు చేస్తుంది. మూల నక్షత్రం వారు ఒత్తిడికి లోనైన సమయంలో ఆర్థిక వెసులుబాటు ఇబ్బందికరంగా ఉన్నా దానిని సరిచేసుకుంటారు.
ఇతరులను నమ్మే కొత్త ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఏమనుకుంటున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో అనేది మాత్రం ముఖ్యంగా మీరు ఖచ్చితంగా పరిగణించాల్సిన పని ఉంది. ఉద్యోగంలో సమస్యలు, ఇప్పటి వరకు మీరు ఫేస్ చేసిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అధికార యోగం కనిపిస్తుంది. కుటుంబ సమస్యలకు పెద్దగా సలహాలతో పరిష్కారం అవుతుంది. రాబోయే 6 మాసాలు ఆర్థిక ఆరోగ్య విషయాలను జాగ్రత్తగా అధికంగా పాటించాలి. ఇక షేర్ వ్యాపారస్తులకు అనుకూలత కూడా తక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు పరిగణించాల్సిన పరిస్థితి విషయంలో ఎదురవుతుంది. ఇక కోర్టు వ్యవహారాలు చిక్కులు చికాకులు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ మరియు చెప్పటం వల్ల కూడా మీరు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగ విషయంలో ఇష్టం లేని బదిలీలు, ప్రయాణాలు, వలస సమాధికంగా ఉంటుంది. అకార భోజనం పనుల్లో జాతీయం ఇవన్నీ జరుగుతాయి. ముఖ్యంగా రుణాలు ఇచ్చి పుచ్చుకునేటప్పుడు దూకుడు తగ్గించటం మంచిది. 1కి 10 సార్లు ఆలోచించి ఆ విధంగా చేయండి. జాగ్రత్తగా చర్యలతో పరిస్థితులను సానుకూలంగా చేసుకుంటారు. తరచూ విహార యాత్రలు చేస్తారు. గురువులను దర్శించుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రం వారి గురించి చూసుకున్నట్లయితే నీవు బద్ధకంగా వృత్తి ఉద్యోగాలు నిర్వర్తించటం జరుగుతుంది. అభివృద్ధి ఉన్న తగిన ఫలితాలు రావు. కుటుంబంలో సానుకూల ఫలితాలను సాధించుకుంటారు. ఇక సంవత్సరం ఆరంభంలో రాహువుకు ఖచ్చితంగా గురువుకు జపం చేయించండి అనే వీరి భావన చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలోనైనా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలి అని అనుకుంటారు. మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారే తర్వాత వీరిని విమర్శిస్తారు. ఎంతో మానసిక సంఘర్షణకు, ఆందోళనకు గురవుతారు. దాన ధర్మాలు బాగా చెప్తారు. మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ధన్యవాదాలు.
మేడారం ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. కాంటాక్ట్ 9030838194.